ప్రేస్త ప్రభు అయిన ఏసు నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పీ టుజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ యహోవా ఎందు నమ్మకముంచువాడు వర్ధిలు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు వచనం ఈ దర్ పుట్టె ఈ స్ట్రస్ట్ లాంగ్ ఎవరైతే దేవుని ఎందు నమ్మిక ఇంచు దేవుడు వారిని వర్తిల్ల చేయను అబ్రహాము దేవుని నమ్మెను అది అతనికి నీతిగా ఎంచబడెను అబ్రహాము దేవుని ఎందు విశ్వాసం ఆశీర్వదించబడెను యోసేపు జీవితంలో కూడా చూసినట్లయితే దేవుని ఎందు నిరీక్షణ కలిగి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఐగుప్తు దేశంలో వర్ధిల్ను నీ జీవితంలో కూడా ఎన్ని ఆటంకములు ఇబ్బందులు సోదరులు ఇరుకులు వచ్చినప్పటికీ దేవుని ఎందు నమ్మిక కలిగి ఆయన ఎందు నిరీక్షణ కలిగి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎన్ని వర్ధిల్లు చేయను ఆయన నమ్ముకుని వారి తండ్రిలో ఆయనే మీకు ఆశ్చర్యంగా ఉండి ప్రార్థన పరిశుద్ధమైన మా తండ్రి పరమ తండ్రి అయిన మా యేసు క్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా మా ప్రార్థనలకు యోగ్యమైన దేవుడవు మా స్థుతులకు అర్హుడమైన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా ఆరిఫా సిస్టర్ని నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను దైతు జ్ఞాపకం చేసుకునండి తనకు మంచి ఆరోగ్యమును బలమును శక్తిని మీరే అనుగ్రహించండి కుటుంబం అంతటినీ సంపూర్ణమైన మారు మనస్సు రక్షణ భాగ్యం అనుగ్రహించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ థీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు